అస్సలు ఆయిల్ పీల్చలేదు. ఎంత బాగున్నాయో చూడండి. మీకు బోండా వడ్డిస్తాను.
బోండా నేను వేసినాయి కదండి.
మరి మర్చిపోయానండి, ఒక వాయి మాత్రమే వేసాను నేను, మిగిలినవన్నీ వీరే వేశారు. ఇలా గట్టిగా ఉండాలన్నమాట.
మంచిగా ఎగిపోయాయండి, ఇంక తీసేద్దాం.
చేసేయచ్చు మీకు
అంటే చిన్న చిన్న వంటలన్నీ నాకు నా చేత ఏం చేస్తావా?
అంతే మరి.
చూసారా ఎలా ఉందో కదా. మనవాడిని ఆడిస్తూ ఉంటావా, నేను నాకేమన్నా టిఫిన్ చేస్తావా?
లాలి చేస్తా చేస్తా. ఇది ఏడుస్తున్నాడు, నిద్రకు వచ్చాడండి. నిద్రపిచ్చామనుకో కొద్దిసేపు ఒక గంట సేపు నిద్రపోతాడు.
సరే కానీ
జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో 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 అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో.
ఏంటి ఉల్లిపాయలు అన్నీ కట్ చేస్తున్నావు, ఏం టిఫిన్ చేస్తున్నావు ఏంటి?
ఇవాళ చక్కని బ్రేక్ఫాస్ట్.
ఏం బ్రేక్ఫాస్ట్ చెప్పు, నేను కూడా సంతోషిస్తాను కదా ముందే.
ఏదో సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను, మీరు ముందే అడిగేస్తున్నారు.
మరే నేను కోస్తుంటే కరకరమని కోస్తుంటే నాకు డౌట్ వచ్చింది.
మినప బోండా చేస్తున్నాను.
నేను బొండా
చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి చక్కగా మినప బోండా చేస్తాను. అందులోకి చట్నీ కూడా బ్రహ్మాండమైన చట్నీ ఉంటుంది. మంచి వెరైటీ చట్నీ చేస్తున్నాను అనమాట, చాలా బాగుంటుంది ఈ బోండాలోకి. ఓకే అండి, ఇదిగో పిండి రుబ్బేసి పెట్టాను రాత్రి. ఇదిగో బోండాకి మినపపిండి రుబ్బేసి పెట్టానండి. ఇది ఏ విధంగా రుబ్బాను అనేది మీకు నేను కలిపేటప్పుడు చెప్తాను. ఓకేనండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియో వచ్చేసి మినప బోండా. చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. మినప బోండా అంటే పెద్ద కష్టమేమీ కాదు, చక్కగా చేసుకోవచ్చు. చేసుకోవడం మాత్రం చాలా సులువు, రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది అనమాట. ఓకే అండి, ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి చక్కగా చేస్తానండి మినప బోండా. ఇందులోకి చట్నీ మాత్రం సూపర్ చట్నీ చేస్తాను ఈవేళ, ఎవ్వరూ మిస్ కావద్దండి, చాలా బాగుంటుంది. ఓకేనండి, మరి ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను మీకు. ఓకే, ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ తీసుకుని ఇలాగా కట్ చేసి కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకోవాలండి. ఓకే, ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు రెండు పచ్చిమిరపకాయలు కూడా ఇదిగోండి సన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఏదైనా మనం చేసుకుంటుంటే షేప్ కూడా అందంగా ఉండాలండి, అప్పుడే బాగుంటుంది.
కంటికి ఇంపుగా ఉంటేనే తినబుద్ధి వేస్తుంది.
కంటికి అందంగా కనిపించాలి, మంచి స్మెల్ రావాలి. ఇలా ఉన్నప్పుడే ఆ చేసిన పదార్థం ఏదైనా సరే రుచిగా ఉంటుందని అర్థమైపోతుంది మనకి. మా అబ్బాయి స్మెల్ చూసి ఉప్పు సరిపోయిందో లేదో చెప్పేస్తాడండి కూరలోని. అంత టాలెంట్ అనమాట వాడు. ఏదైనా చేపల కూర ఏదైనా చేశాననుకోండి, అది ఉడికేటప్పుడు వాడికి స్మెల్ వచ్చిందంటే అమ్మ ఉప్పు సరిపోలేదు చూసుకో నువ్వు అని అంటాడు. అంత అలా ఉంటుంది అన్నమాట స్మెల్లోనే విచిత్రం. ఇదిగోండి రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా కట్ చేసుకోవాలి. కరివేపాకు కరివేపాకులాగా వేసుకోకూడదు. మా మనవడు నిద్రించాను కానీ నిద్రపోలేదండి, ఏడుస్తున్నాడు. ఇదిగోండి చక్కగా కరివేపాకు కొత్తిమీర ఇవన్నీ బాగా ఎక్కువేమీ వేసేసుకోకూడదు, అక్కడక్కడ కనిపించాలన్నమాట మినప బోండాకి. ఓకే, ఇవి కూడా కట్ చేసుకుని ఇందులో వేసేసుకుని ఇప్పుడు కొత్తిమీర కట్ చేసుకోవాలి. ఇదిగోండి కొంచెం కొత్తిమీర తీసుకుని ఇది కూడా చక్కగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి మినప బోండాకి ప్రత్యేకించి చేశానండి ఈ పిండి. ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నానండి. ఒక గ్లాసు మినపప్పుకి నాలుగు గ్లాసులు రవ్వ వేసానమాట. రవ్వ వేసి చక్కగా పిండి రుబ్బేసి రవ్వ కలిపేసి రాత్రి ఉంచేసాను అనమాట. ప్రొద్దుటికి చక్కగా ఇలా పులుస్తుంది, చక్కగా పులుస్తుందండి. ఇదిగో చూడండి, మనం ఇడ్లీకి అయితే మూడు గ్లాసులు వేసుకుంటాము, ఒక గ్లాసు పప్పుకి మూడు గ్లాసులు రవ్వ వేసుకుంటాము. ఈ బోండాకి ఏంటంటే నాలుగు గ్లాసులు రవ్వ వేసుకోవాలి. పిండి గట్టిగా రుబ్బుకోవాలండి, ఇంక ఇందులో నీళ్లు పోయకూడదు. ఇడ్లీకి అయితే ఇంకా కొంచెం నీళ్లు పోసి కలపవచ్చు. మనం కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. ఉల్లిపాయ కొంచెం పెద్దది కాబట్టి ముక్కలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రెండు పచ్చిమిరపకాయలు అలా రౌండ్గా చిన్నగా కట్ చేశాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసుకోవాలి.
ఇదిగోండి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి, స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. ఇప్పుడు బాగా కలపాలి. ఇలా గట్టిగా ఉండాలన్నమాట. కొంతమంది అయితే ఏం చేస్తారంటే ఇడ్లీ పిండి మిగులుతుంది కదండి, ఇడ్లీలు వేసుకోగా మిగిలిన పిండి ఉంటుంది కదా, అందులో కొంచెం వరిపిండి కలపాలి. వరిపిండి కలిపి అది కూడా ఇదే విధంగా బోండాలు వేసుకోవచ్చు. ఇడ్లీ పిండి లూజ్గా ఉంటుంది కదండి, లూజ్గా ఉంటేనే కానీ ఇడ్లీలు బాగా రావు. అందుకని అందులో ఏం చేయాలంటే కొంచెం వరిపిండి ఉంటే ఇంట్లో వరిపిండి కలిపేసుకుంటే బోండాలు బాగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా కలిపేయాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసి పక్కన పెట్టుకుని పిండి ఇప్పుడు మనం ఫస్ట్ చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి కదా. చట్నీ ఏ విధంగా చేస్తానండి చూద్దరిగాను. ప్యాన్ వేడైన తర్వాత ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలు తీసుకున్నానండి. ఫస్ట్ పల్లీలు వేగించాలి, ఎందుకంటే కొంచెం టైం పడుతుంది కదండి పల్లీలు వేగటానికి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక ఐదు పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా సగానికి తుంచేసి వేసుకోవాలండి. ఇందులోనే ఒక కట్ట కొత్తిమీర క్లీన్ చేసేసి ఇలాగ తరిగి పెట్టుకున్నానండి, వేసేసుకోవాలి. అలాగే ఒక చిన్న కట్ట పుదీనా, ఇదిగోండి. ఓకే, ఇదంతా చక్కగా వేగాలన్నమాట, బాగా వేగిపోవాలి. ఇదిగోండి, ఇలా కొంచెం వేగిన తర్వాత పొట్టు తీసేసిన నాలుగు వెల్లుల్లి రెక్కలు వేసుకోవాలి. ఇదిగోండి, చక్కగా వేగిపోయినాయి. ఒక ప్లేట్లో తీసేసుకుని చల్లార్చాలి. ఇదిగోండి, ఐరన్ కళాయి పెట్టాను, వేడయింది. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడయ్యే లోపల మనం చట్నీ చేసుకుందాం. ఇదిగోండి, ఒక చిన్న జార్ తీసుకున్నాను. జార్ తీసుకుని మనం వేగించుకున్న ఇవన్నీ కూడా చల్లారిపోయినాయి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. చిన్న స్పూన్తో టీ స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేయాలి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేయాలండి.
ఇదిగోండి పుదీనా కొత్తిమీర చట్నీ రెడీ అయిపోయిందండి. ఎంత బాగుందో చూసారా, గ్రీన్ కలర్లో చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట ఈ చట్నీ.
ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. నేను చట్నీ తాలింపు వేయట్లేదు, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తాలింపు వేసుకోవచ్చు. ఓకే, ఇందులో జార్లో కొంచెం నీళ్ళు కూడా పోసి ఇలా తిప్పేసుకుని వేసేసుకోవచ్చు. ఈ లోపల నూనె బాగా వేడయిందండి. ఇప్పుడు మనం బోండాలు వేసేసుకోవాలి. కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఈ విధంగా వేసేసుకోవాలండి.
పిండి బాగా గట్టిపడే వరకు మనం గరిటె పెట్టకూడదండి. ఇదిగోండి, ఇలా కొంచెం గట్టిపడిన తర్వాత మనం ఒకసారి ఇలా కదపాలన్నమాట.
ఇలా ఒక నైఫ్ కానీ ఒక గరిటె పెట్టి కానీ, చిన్న గరిటె అంటే స్పూన్ లాంటిది ఏదైనా తీసుకుని ఇలాగ కదపాలన్నమాట ఫస్ట్. ఎందుకంటే మనం వేసినప్పుడు ఒకదానికొకటి అంటుకుంటాయి, తప్పకుండా అంటుకుంటాయండి. అది మనం ఇంకా ఏం చేయలేము. ఇలా వేసేటప్పుడు ఇలాగ కిందకి దిగుతాయి కదా, అంటుకుంటాయి అన్నమాట ఒకదానికొకటి. అందుకని అవి ఎలా విడిపోవాలి అంటే ఇలా ఒక నైఫ్ కానీ చిన్న స్పూన్ కానీ పెట్టి తీసుకోవాలి. ఇదిగోండి. ఏమండి బంగారం ఏడుస్తున్నాడండి, మీరు వేయొచ్చు కదా, నేను కొద్దిసేపు ఎత్తుకుంటాను.
ఆ. ఉమ్.
చిన్ని వాష్రూమ్లో ఉన్నది.
నన్ను వేయమంటావా?
మీరు వేయండి,
వేస్తానులే.
పర్వాలేదు వేయచ్చు. ఇది తీసేసి వెళ్తాను, కొద్దిసేపు కొంచెం నిద్రపిచ్చేసి వస్తాను. చంటి పిల్లాడు ఉన్నాడు కదండి ఇంట్లోనే, మాకు ఇలాగే ఉంటున్నాయి. కొంచెం పాపం ఏడుస్తున్నాడు, ఎందుకనో కడుపులో నొప్పి వస్తుందో ఏంటో మరి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇదిగోండి ఇలాగ రావాలన్నమాట కలరు. ఎంత బాగున్నాయో చూసారా?
చాలా బాగున్నాయి. ఇంకా కొంచెం వేగాలేమో.
కొంచెం, ఎందుకంటే మీడియం ఫ్లేమ్ మీద వేగించాలండి, ఏ హై ఫ్లేమ్ పెట్టద్దు.
ఉమ్.
పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల ఉడకమన్నమాట. కొంచెం ఫ్లేమ్ తగ్గించండి. అలాగని మరీ తక్కువ ఫ్లేమ్ పెట్టేసామనుకోండి, ఈ బ్యాక్కోకుండా నూనె లాగేస్తాయి.
ఓ ఇన్ని ఇన్ని కథలు ఉన్నాయా?
అంత అలా ఉంటుంది అనమాట. ఏదైనా మనం డీప్ ఫ్రై చేయాలంటే ఫస్ట్ నూనె బాగా వేడైపోవాలి. తర్వాత వేసేసిన తర్వాత ఈ బోండాలు వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టాలి. అర్థమైందా?
అర్థమైంది అర్థమైంది. ట్రైనింగ్ ఇస్తున్నాను కదా.
ఏం చేస్తా. ఇదిగో చక్కగా వేగిపోయినాయండి. ఎంత బాగున్నాయో. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి. ఇలా తీసేసుకుని ఒక ప్లేట్లో టిష్యూ వేసేసి ఇలా వేసేసుకోవాలి.
ఛార్జ్ నాకు హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నావా?
మీకు హ్యాండ్ వర్క్ చేసేసాను. వెయ్యండి వెయ్యండి, ఒకసారి చూస్తాను మీరు ఎలా వేస్తారు. మీరు ఎలా వేస్తారో చూసి అప్పుడు నేను బాబు దగ్గరికి వెళ్తాను.
అలాగంటావా?
చేయి తడుపుకోవాలి. అబ్బో కింద మీద పడేయకండి మరి.
మరి మగవాళ్ళు ఉంటాయి, నాకు ఉంటాయి, అలాగే ఉంటాయి. నాకు చేతనట్టు చేసేస్తాను అంతే.
అది బాగానే వేస్తున్నారు మరి.
అంటే బాగానే చేస్తున్నారు అని చెప్పి మొత్తం అంతా నా చేత వేయించేలా ఉన్నాను.
ఇంకనే అది ఏమండి హోటల్స్లో మరి ఎవరు చేస్తారు? మగవాళ్ళే కదా, ఎంత బాగా చేస్తారు.
మా వాళ్ళు చేస్తారు ఎక్స్పీరియన్స్ షెఫ్లు వాళ్ళు.
ఇంక అది ఇంకా ఈ ఈ సైడ్ వేయండి, ఈ సైడ్ వేయండి.
చాలు.
చాలు. అవి బాగా గట్టిపడే వరకు ఇంకా గరిటె పెట్టకూడదు. చేయకడుక్కోండి.
ఓకే ఓకే, సిస్టమ్ పని తెలియమ్మా. వీళ్ళు మనవ దగ్గరికి వెళ్ళి
సరే.
ఏమన్నావు? ఆన్లో అన్ని ఆన్లో పెట్టి చేస్తున్నారు మరి. నేను వేసినట్టు తెలియాలి కదా అందరికీ. మంచిగా ఎగిపోయాయండి, తీసేద్దాం.
ఇదిగోండి మా వారైతే మొత్తం మీద బొండాలన్నీ వేసేసారండి. ఇది ఎంత చక్కగా వేశారో చూసారా? నేను ఫస్ట్ ఎలా వేసానో అలాగే వేశారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. అలాగే మా వారు చేసినందుకైనా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్నివ్వండి. ఇంకెందుకు లేటు, టేస్ట్ చూసేద్దాం పదండి.
ఇదిగోండి నోరూరించే మినప బోండా రెడీ అయిపోయిందండి. తయారు చేసే విధానం చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు ఇడ్లీలు దోశలు కాకోకుండా సేమ్ ఇడ్లీ పిండి లాంటిదే కాబట్టి ఇది కూడాను ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. అస్సలు ఆయిల్ పీల్చలేదండి. ఇదిగో చూడండి, అస్సలు ఆయిల్ పీల్చలేదు. ఎంత బాగున్నాయో చూడండి, చక్కగా ఉడికినాయి అనమాట. వేసేటప్పటికి మనం బోండా వేసే ముందు ఆయిల్ బాగా కాగాలన్నమాట. వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. అప్పుడే పైన మాడిపోకుండా లోపల కూడా చక్కగా ఉడుకుతాయి అనమాట. ఓకే అండి. అలాగే చట్నీ కూడా చూసారా, పుదీనా, కొత్తిమీర, పల్లి అనమాట. మూడు కలిపి చేశానండి. చాలా బ్రహ్మాండమైన రుచి వచ్చింది. ఈ చట్నీతోటి ఈ బోండా తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మా వారికి వడ్డిస్తాను. ఏమండి,
నువ్వు ఎప్పుడు వడ్డిస్తావని చూస్తున్నాను నేను. వెరైటీ చట్నీ, గ్రీన్ చట్నీ, ఇవాళ రెడ్ చట్నీ కూడా ఉన్నది,
గ్రీన్ చట్నీ, రెడ్ చట్నీ కూడా ఉంది. ఆ స్పూన్ ఇలా అందుకోండి. మరి మనకి రెండు రకాల చట్నీలు ఉండాలి కదా కంపల్సరీ.
ఉండాలి మరి.
నేను కూడా తింటున్నానండి టిఫిన్. ఓకే ఉంచేయండి. ఇప్పుడు మీకు బోండా వడ్డిస్తాను.
బోండా నేను వేసినాయి కదండి.
మరి మర్చిపోయానండి, ఒక్కవాయి మాత్రమే వేసాను నేను, మిగిలినవన్నీ వీరే వేశారు.
ఒక్కో పని ఒక్కో పని నాకు అలర్ట్ చేసేస్తుందండి. చూసారా, వంటగదిలోకి వెళ్ళాం కదా, బోండాలు వేసేయమంది.
నేను కావాలని చేయించాను ఏంటండి?
కావాలని చేయించి మొత్తం మీద ఏదో రకంగా చేయించావు కదా నా చేత.
ఏమంటే మీకు వినిపించిందా? వినిపించే ఉండి ఉంటుంది మా మనవడు ఏడుపు కదండి. ఏ అది చూసారా సాక్ష్యం, మా మనవడు, మా ముద్దుల మనవడు సాక్ష్యం ఇస్తున్నాడు నాకు.
సరే మరి స్టార్ట్ చేద్దాం ఇంకా.
స్టార్ట్ చేయండి, ఇప్పటికే లేట్ అయింది, స్టార్ట్ చేయండి. నేను కూడా ఈ చట్నీ వేసుకుంటాను.
భలే గుల్ల గుల్లగా ఉన్నాయి. నేను వేసిన గురించి ఎంత గుల్లగా ఉన్నాయి.
అబ్బో క్రెడిట్ అంతా మీదే. సరేలేండి, మరి ఏం చేస్తాం.
చట్నీ కూడా మంచి వెరైటీగా ఉందనుకో ఇవాళ గ్రీన్ చట్నీ.
మళ్ళీ తర్వాత మళ్ళీ ఎప్పుడన్నా ఏదైనా చెప్తే చెయ్యరు, మళ్ళీ ఒప్పుకోపోతేనే. బాగుందా?
చాలా బాగుంది,
పైన క్రిస్పీగా, లోపలేమో చక్కగా మెత్తగాను బాగుంటాయి.
చాలా బాగుంది.
మిగిలిన కానీ ఇలా చేసుకోవచ్చు కదండి.
అవును, చేసుకోవచ్చు.
ఆ? ఉమ్.
కాకపోతే ఇడ్లీ పిండి కొంచెం లూజుగా ఉంటుంది కాబట్టి కొంచెం వరిపిండి ఏమన్నా ఉంటే ఇంట్లో కలుపుకోవాలన్నమాట గట్టిపడడానికి.
ఉమ్.
నేను డైరెక్ట్గా మినప బోండాకే ప్రిపేర్ చేస్తానండి పిండి, అందు గురించి గట్టిగా కలిపాను నేను, అంతే తేడా. అబ్బా, చట్నీ కూడా చాలా సూపర్ ఉంది.
భలే కరకరలాడుతున్నాయి పైన, లోపల మెత్తగా ఉన్నాయి.
అవును
చేసుకోవడం సులువు, రుచి అమోఘంగా ఉందా?
అవును, చాలా బాగుంది,
ఉమ్. చట్నీ కూడా అదిరింది, చాలా బాగుంది చట్నీ.
చాలా బాగుంది.
సూపర్ సూపర్.
బ్రహ్మాండమైన టిఫిన్ అండి, ట్రై చేయండి. చిన్న గ్లాసు పప్పే నానబెట్టాను నేను, ఎందుకంటే తినడానికి మేము ఇంట్లో కూడా కొంచెం తక్కువే ఉన్నాము. చిన్న గ్లాసుడు పప్పుకి నాలుగు గ్లాసులు రవ్వ వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి బోండా కొంచెం రవ్వ రవ్వగా ఉండాలి కదండి, అందుకని ఒక గ్లాస్ ఎక్స్ట్రా వేసుకోవాలి రవ్వ. ఇన్ని వచ్చినాయి. ఓకే కదండి, చక్కగా నలుగురు ఐదుగురికి మంచి ఫస్ట్ క్లాస్ అయిన టిఫిన్ అనమాట.
నలుగురు ఐదుగురు కాదు, ఆరు కూడా ఆరుగురు కూడా పని చేస్తుంది అది.
తినొచ్చు,
ఉమ్.
బాగుందండి, ట్రై చేయండి తప్పకుండాను.
బాగుందా? చాలా బాగుంది.
ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట ఇది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.